So yes, hello everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనము స్విమ్స్కి సంబంధించినటువంటి సెకండ్ వెబ్ కౌన్సిలింగ్లో వెబ్ ఆప్షన్స్ sliding ఏ విధంగా పెట్టుకోవాలి, అదేవిధంగా మనకి ఎస్వి రీజన్లో ఎస్టీ కేటగిరీకి సంబంధించి ఒక్క సీటు కూడా ఫిల్అప్ చేయడం లేదు. సో ఈ కేటగిరీకి సంబంధించినటువంటి స్టూడెంట్స్ ఏ విధంగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలనే విషయాల గురించి కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. సో మనకు వెబ్ ఆప్షన్స్ వచ్చేసి రేపు కాక ఎల్లుండి నుంచి మనకి వెబ్ ఆప్షన్ అంటే సెప్టెంబర్ థర్డ్ నుంచి సెప్టెంబర్ ఫోర్త్ రాత్రి పది గంటల వరకు మనము వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ టూ డేస్లో మీరు ఒక్కసారి వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే ముందు ఈ టేబుల్ ఏదైతే ఉందో list of vacant seats for second web counselling ఉంది కదా, ఈ టేబుల్ని ఒక్కసారి మీరు గమనించండి. సో దీన్ని గమనించిన తర్వాత మాత్రమే మీరు వెబ్ ఆప్షన్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. సో చాలామంది స్టూడెంట్ చేస్తున్నటువంటి మిస్టేక్ ఏంటంటే, నాకు కామెంట్స్లో వస్తున్నాయి చాలా, సో నా కేటగిరీ ఇది, నా ర్యాంక్ ఎంత వచ్చింది, సో నేను సెకండ్ వెబ్ కౌన్సిలింగ్కి ఎప్పుడు పెట్టుకోవాలి, సో ఎలా పెట్టుకోవాలి అని. తీరా వాళ్ళ కేటగిరీలో వాళ్ళకు వచ్చినటువంటి ర్యాంక్తో చూస్తే కనుక మెయిన్గా వచ్చేసి వాళ్ళ కేటగిరీలో వాళ్ళు పెట్టాలనుకున్నటువంటి కోర్స్ ఏదైతే ఉందో ఆ కోర్సే వాళ్ళ కేటగిరీలో లేదు. సో అలాంటప్పుడు మీరు వెబ్ ఆప్షన్స్ అనేది ఎలా పెడతారు? సో అందువల్ల నేను చెప్పేది ఏంటంటే ముందుగా మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు ఒక్కసారి ఈ టేబుల్ని చూడండి. ఈ టేబుల్ ఏముంటుంది మనకి, కేటగిరీ వైజ్ సంబంధించినటువంటి కోర్సులు మనకి టోటల్గా ట్వెల్వ్ కోర్సెస్ ఉన్నాయి కదా, ఆ ట్వెల్వ్ కోర్సెస్ సంబంధించినటువంటి సీట్ల యొక్క వివరాలు అనేవి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీన్ని చూసారంటే మీకు ఒక క్లియర్గా మనకి రావడం జరుగుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు బీసీబీ కేటగిరీకి సంబంధించినటువంటి స్టూడెంట్, సో మీరు ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టుకోవాలనేది నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ముందుగా ఈ టేబుల్ ఏదైతే ఉందో చూడండి. సో బీసీబీకి సంబంధించినటువంటి కోర్సులు చూస్తే కనుక మనకి నర్సింగు, అదేవిధంగా బీపీటీ, అదేవిధంగా N P T and M L T seats. So నాలుగు సీట్స్ అనేవి బీసీబీ కేటగిరీలో ఉండడం జరిగింది. సో ఇదనమాట. సో ఇప్పుడు మీరు వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలి? ఫస్ట్ నర్సింగ్, దీంట్లో ఏదైనా మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వచ్చు మీకు నచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎంఎల్టీ నచ్చింది అనుకోండి, ఎంఎల్టీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చండి, తర్వాత రిమైనింగ్ టూ త్రీ అలా ఫోర్ ఇచ్చేసి ట్వెల్వ్ కోర్సెస్ వరకు మీరు చేంజ్ చేయాల్సి చేంజ్ చేయాల్సి ఉంటుంది. సో ఇది ఫస్ట్ మీరు మీ కేటగిరీలో ఉన్నటువంటి సీట్లను చూడండి. సో ఇది ఇంకో క్వశ్చన్ ఏంటంటే అసలు మీ కేటగిరీలో సీటే లేదు. ఫర్ ఎగ్జాంపుల్ బీసీసీలో సంబంధించి చూస్తే మీకు బీపీటీ సీటు కావాలి, బట్ ఇక్కడ సీట్ అనేది లేదు. సో మీరు అప్పుడు ఏం చేయాలి? సో మీరు ఏం చేయాలంటే ఓపెన్ కేటగిరీలో ఏదైతే ఉందో సో దీనికి మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్, సో బీపీటీకి మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ బీపీటీకే పెట్టేసేయండి. ఇన్ కేస్ మీరు ఎలిజిబుల్ ఉంటే కనుక, అంటే మంచి ర్యాంక్ ఉండి మంచి ఐపీ మార్క్స్ ఉంటే కనుక ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి సీట్ అనేది మీకు అలొకేషన్ చేయడం జరుగుతుంది. సో ఇది మీ కేటగిరీలో లేనటువంటి స్టూడెంట్కి వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది. సో తర్వాత వచ్చేసి sliding అనమాట. sliding అంటే ఏంటి? ఆల్రెడీ మీకు ఫస్ట్ కేటగిరీ ఫస్ట్ కౌన్సిలింగ్లో సీట్ వచ్చింది అనుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ బీసీడీకి సంబంధించినటువంటి స్టూడెంట్కి ఫస్ట్ కౌన్సిలింగ్లో నర్సింగ్ సీటు వచ్చింది. సో బట్ తనకి ఆ సీట్ అనేది నచ్చలేదు. సో నచ్చకపోవడం వల్ల మనకి sliding అనే ఆప్షన్ ఉంటుంది. సో దాని ద్వారా అసలు sliding అంటే ఏంటి? సో బీసీడీలో ఉన్నటువంటి మీకు ఒక కోర్స్ వచ్చింది, అది మీకు నచ్చలేదు. సో మీకు బీపీటీ కావాలి అనుకుందాం. సో అక్కడ మీ కేటగిరీలో బీపీటీ సీటు ఉంటేనే ఆ కోర్స్ అనేది మీకు అలొకేషన్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ మీరు ఎలిజిబుల్ అయి ఉంటే కనుక. ఆల్ మీలాగా ఒక నాలుగైదు గురు నాలుగైదు మంది పెట్టుకున్నారనుకోండి sliding ఆప్షన్స్కు. సో ఎవరికైతే తక్కువ ర్యాంక్ ఉంటుందో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇది sliding అనమాట. సో sliding ఆప్షన్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ టేబుల్ని అయితే ఒక్కసారి గమనించండి. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. బీసీఈ సంబంధించినటువంటి స్టూడెంట్కి నర్సింగ్ సీట్ అనేది రావడం జరిగింది. బట్ తనకి ఇష్టం లేదు నర్సింగ్ చేయడం, తనకి బీపీటీ సీట్ అనేది కావాలి. ఇక్కడ చూసారా, బీపీటీ సీట్ అనేది బీసీఈ సంబంధించి కేటగిరీలో లేదు. అలాంటప్పుడు మీరు sliding ఆప్షను పెట్టుకున్న వేస్టే. సో ఈ విషయం గమనించండి. సో మీ పెట్టుకున్న వేస్ట్ అయిపోతుంది కాబట్టి సో ఒక ఫస్ట్ కోర్స్ ఏదైతే వచ్చిందో సో దాన్ని మీరు కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ వద్దనుకుంటే కోర్స్ని క్యాన్సిల్ చేసేసేసుకోవచ్చు. సో ఇది sliding అనమాట. సో ఇప్పుడు మనము ఎస్వి రీజియన్లో ఉన్నటువంటి ఎస్టీ కేటగిరీకి సంబంధించినటువంటి స్టూడెంట్కి అసలు ఒక్క సీటు కూడా మనకి ఫిల్ చేయడం లేదు ఎస్టీ కేటగిరీలో. ఈ స్టూడెంట్స్ ఏం చేయాలి మరి? వీళ్ళు ఏం చేయాలంటే ఓపెన్ కేటగిరీలో ఏదైతే ఉందో మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు మీకు సంబంధించినటువంటి ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి సీట్స్ ఒక్కసారి చూసుకోండి. ఎక్కువ మనకి నర్సింగ్ ఉంది, బీపీటీ ఉన్నాయి, అదేవిధంగా అనెస్థీషియా టెక్నాలజీ, అదేవిధంగా రేడియాలజీ టెక్నీషియన్స్ అనేది ఈ విధంగా ఉండడం జరిగింది. సో మీరు ఏం చేస్తారంటే వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు ఇక్కడ ఓపెన్ కేటగిరీలు ఏవైతే ఉన్నాయో జనరల్ సంబంధించి ఓపెన్ కేటగిరీ జనరల్లో ఉన్నటువంటి ఎక్కువ సీట్స్ ఏవైతే ఉన్నాయో సో వాటికి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చి మీరు వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టేసుకోండి. ఫస్ట్ మీకు నర్సింగ్ నచ్చింది అనుకోండి, నర్సింగ్ ఫస్ట్ పెట్టేసేయండి. లేదు రేడియాలజీ నచ్చింది అనుకోండి, సో రేడియాలజీ ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చి మీరు వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. బట్ సీట్ వస్తుందా అని కన్ఫామ్గా చెప్పలేదు, ఎందుకంటే ఓపెన్ కేటగిరీ కాబట్టి కట్ ఆఫ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. మనకి చాలా తక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళకు మాత్రమే మనకు ఓపెన్ కేటగిరీలో సీట్ అనేది రావడం జరుగుతుంది. సో ఇది ఎస్టీ స్టూడెంట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనమాట ఎస్వియు రీజియన్లో. సో ఇది వీడియో అనమాట. సో ఇన్ కేస్ ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఇంకా నేను మీకు క్లారిఫై ఇవ్వడానికి ట్రై చేస్తాను. So thank you, thank you so much.